ఉద్యోగ ఉపాధి అవకాశాలలో ఆర్థిక వనరులలో విష్ణువర్ధన్ రెడ్డి అందరికీ చేయూత అందిస్తున్నారని, విష్ణు తన 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎంతో మందిని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, సర్పంచులుగా, ఎంపీలుగా చేసిన ఘనత ఆయనదేనని కర్నూలు పార్లమెంటు సభ్యులు బస్తిపాటి నాగరాజు, కోడుమూరు శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరిలు తెలిపారు. ఈరోజు కర్నూలు జిల్లా పరిషత్ ఎంపీపీ హాల్లో జరిగిన టీడీపీ మినీ మహానాడు కార్యక్రమాన్ని కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ రెడ్డి, శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి, జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీలు పాల్గొన్నారు.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
ఉంది. ఈ మహానాడుని ఎందుకు ఏర్పాటు చేశారంటే, మే 28 తేదీన మన యొక్క పార్టీ అధినేత అయినటువంటి, పార్టీ స్థాపించినటువంటి ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా 27, 28, 29 రోజుల్లో మహానాడుని రాష్ట్ర వ్యాప్తంగా ఈ మహానాడుని నిర్వహిస్తారు. ఈసారి కడపలో నిర్వహించడం జరుగుతుంది. అందుకు గాను మనం బూత్ కమిటీలను, అలాగే క్లస్టర్లను, యూనిట్ ఇన్ఛార్జీలని, ప్రతి ఒక్క మండల మీటింగ్, మండల పార్టీ కమిటీలని, జిల్లా కమిటీలని అన్నీ వేసుకుని ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క సమావేశానికి విచ్చేసినటువంటి ఇంతమంది రావడం చాలా సంతోషం. దానికి ముఖ్య కారకులైనటువంటి మన విష్ణువర్ధన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈసారి మనం జిల్లా వ్యాప్తంగా అలాగే అన్ని కమిటీలలో మనం కూడా ముందుగానే ఉన్నాము. ఈ యొక్క ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి టీడీపీ పార్టీని ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్న నినాదంతో ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించారు. పేదలకి గూడు, గుడ్డ, నీరు అన్న కాన్సెప్ట్తో ఆయన యొక్క స్థాపించడం జరిగింది పార్టీని. పార్టీ వ్యవహారాలలో అన్నిటిలో ఒక గొప్ప అఖండమైన మెజార్టీ. గతంలో చాలా అభివృద్ధి చేశారు. మా మండలంలో అయితే కర్నూలు మండలంలో రాజా విష్ణువర్ధన్ రెడ్డి గారు అన్న ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. రోడ్లు అయితేనేమి, కాలువలు కానీ, అలాగే వాటర్ కానీ, తాగునీటి సమస్యలు కానీ ప్రతిదీ ఆయన దగ్గరుండి ఒక ఫోన్ కాల్తో కూడా ఆయన సమస్యలను పరిష్కరించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మాకు రాజవర్ధన్ రెడ్డి అన్న ఉండేవారు. ఆ సమస్యని ఆయనని మనం కోల్పోవడం చాలా బాధాకరం. ఎందుకంటే మనం ఆయన లేని లోటు మనకి స్పష్టంగా కనపడుతుంది. కానీ మనకి ఒక ధైర్యం, ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారన్న ఒకే ఒక కాన్సెప్ట్తో మనకు కూడా ఒక ధైర్యంగా మనము భావించుకుంటూ ముందుకెళ్తున్నాము. దాన్ని ఆయన ఫుల్ఫిల్ చేస్తున్నాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఆయన ఈ ప్రతి ఒక్కటి మనల్ని ముందుండి నడిపించడం అంటే ఎంత ఆషామాషి కాదు. ఆయనకి ధన్యవాదాలు. అలాగే మనకి రామలింగారెడ్డి సార్ ఎలక్షన్ టైంలో చాలా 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 సహకరించారు. ఆయనకు కూడా, ఎందుకంటే పార్టీలో కొన్ని అంతర్గత వ్యవహారాలు అవి ఉంటాయి, కానీ అన్నిటినీ చక్కబెట్టిన వ్యక్తి మన రామలింగారెడ్డి సారు. అలాగే మా అధ్యక్షుడైనటువంటి తిక్కారెడ్డి సారు కూడా ఇప్పటికి కూడా ఏదైనా కార్యక్రమాలున్నా ఆయన అటెండ్ అవుతుంటారు. ప్రతిదీ ఆ డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తారు. మీరు ఈ పని చేసుకోండి, ఆ పని చేసుకోండి, డెవలప్ కాండి అని చెప్పేసి వర్కులు చేసుకోండి చేసుకోండి అని చెప్పి కూడా నాకు విశ్వనాథ్ రెడ్డి సార్ కూడా తెలియజేస్తుంటారు. ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పని